ఫార్టీ ఫైవ్ మినిట్స్ కనుక యోగా చేయడం కోసం మీరు కేటాయించేటట్టయితే కనుక చక్కటి హెల్త్ మెయింటైన్ చేయొచ్చు. ఒకవేళ అంతటి time forty five minutes time లేకపోతే కనుక సింపుల్గా five minutes warm up, five minutes pranayama, ఒక ఆసన హస్త ఉత్తన ఆసన. ఇది రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసేటట్టయితే కనుక చక్కటి ఆరోగ్యాన్ని మెయింటైన్ చేయొచ్చు. రెగ్యులర్గా ట్రై చేసి చూడండి. సింపుల్ ఈ ఆసన చేయడము ఇలా చాలా సింపుల్, చాలా ఈజీ చేయడము. చూడండి, లెగ్స్ మధ్యలో షోల్డర్ విడ్త్, షోల్డర్ వెడల్పులో కాలు పెట్టుకొని నమస్కారాసనం చేస్తాము. ఇన్హేల్ చేసి ఒక టెన్ టైమ్స్ రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయండి, చక్కటి రిజల్ట్ ఉంటుంది.